శ్రీరామరక్షాస్తోత్రం. ఓం అస్య శ్రీరామరక్షాస్తోత్రం ఋష్యాపదకౌశిక ఋషిః శ్రీ సీతారామచంద్రో దేవతానుష్టుప్ఛందః సీతాశక్తిः శ్రీమాన్ హనుమాన్ కీలకం శ్రీరామచంద్ర ప్రీత్యర్థే రామరక్షాస్తోత్రే జపే వినియోగః.
రక్షాస్తోత్రమహాం ఋషిః రామచంద్రో దేవతः అనుష్ఠితः సీతాశక్తి శ్రీమాన్ హనుమాన్ కీలకం ప్రభో స్తోత్రం
అథ ధ్యానం.
ధ్యానం.
ధ్యాయే రాజానుబాహు ద్వతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదలస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిల్లోచనం నేరదాభ నానాలంకారదీప్తం దదతమూరు జటామండలం రామచంద్రం.
ఆజానుబాహుం ధృతసదనుషం పద్మాసనస్థం వాసోవసానం నమ నేత్రం ముఖంకారూఢ సీతాముఖకమలలోచనం నానాలంకారదీప్తం దదమరుజామండలం మండలం
స్తోత్రం. చరితం రఘునాథస్య శతకోటిప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం జానకీలక్ష్మణోపేతం జటాముకుటమండితం సాసీతూనాధనుర్బాణపాణిం నక్తం చరాంతకం స్వలీలయా జగ జగత్రాతుం ఆవిర్భూతమజం విభుం.
చరితం రఘునాథస్య సర్వవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతనాశనం ధ్యాత్వా నీలోత్పలశ్యామం రామం రాజీవలోచనం మండితం శాసితూనాంతకం సలీలయా జగత్రాతు భూతం తం విభుం రామరక్షాం
రామరక్షాం పఠేత్ ప్రాజ్ఞః పాపఘ్నీం సర్వకామదాం శిరో మే రాఘవః పాతు ఫాలం దశరథాత్మజః కౌసల్యేయో దిశౌ పాతు విశ్వామిత్రప్రియశ్రుతి ఘ్రాణం పాతు మఖత్రాత ముఖం సౌమిత్రవత్సలः జిహ్వాం విద్యానిధిः పాతు కంఠం భరతవందితः స్కంధౌ దివ్యాయుధः పాతు భుజౌ భగ్నేశకార్ముకः కరౌ సీతాపతిः పాతు హృదయం జామదగ్న్యజిత్ మధ్యం పాతు కరధ్వంసీ నాభిం జాంబవతాశ్రయः సుగ్రీవేశః కటిం పాతు శక్తిని హనుమత్ప్రభుः ఊరూ రఘుత్తమः పాతు రక్షాకులవినాశకృత్ జానుని సేతుకృత్ పాతు జంఘే ముఖాంతకः పాదౌ విభీషణశ్రీదः పాతు రామోఖిలం వపుః.
కామదాం రాఘవ పాతు దశరథాత్మజः ఘ్రాణం ముఖత్రాత సౌమిత్రవత్సలः జిహ్వాం విద్యానిధిం పాతు భగవంతः స్కందౌ దివ్యాయుధः పాతు కాముకः పది పాతు మదమిః పాతు జంబదాస్యः పాతు ప్రభు ఉత్తమ పాతు కులవినాశకృత్ జంఘే ముఖः పాతు
ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సత్యనాయుష్కీ పుత్రి విజయీ వినయీ భవేత్.
రామబలోపేతాం రామ పఠేత్ రావ్యాయుష్కి విజయీ భవేత్.
పాతాళభూతల వ్యోమచారిణ శర్భాచారిణः న ద్రష్టుమపి శక్తాస్తే రక్షితం రామనామభీం.
భూతాతల వ్యోమచారిణः
రామేతి రామభద్రేతి రామచంద్రేతి వాస్మరన్ నరో నీ నరో న లిప్యతే పాపై భుక్తిం భుక్తిం చ విందతి.
రామేతి రామభద్రేతి రామచంద్రేతి నాస్మరన్ నరో లిప్యతే ఏతైకృతే రక్షితం యకంఠే ధారయేత్తస్య సర్వం పంజరామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాద్మరవత్రవతే జయమంగళం.
జగత్రైకమంత్రేణ రామనామ్నా విరక్షితం యః కంఠే ధారయేత్తస్య కరస్థా సర్వసిద్ధయా. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞः సర్వత్ర లభతే జయమంగళం.
యస్వాన్ స్వప్నే
అధిష్టావాన్ యదా స్వప్నే రామరక్షామిమాం హరః తదా లిఖితవాన్ పార్థః ప్రబుద్ధో బుధకౌశికః. రామకల్పవృక్షాణాం విరామः సకలాపదాం అభిరామస్త్రీలోకానాం రామః శ్రీమాన్ సనః ప్రభుః.
రామస్వృక్షాణాం స్త్రీరమస్కలాపదాం రామలోకానాం శ్రీమాన్ సనః ప్రభు
తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీకవిశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాసినౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథా దశరథస్యాస్యాత్యౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యౌ సర్వసత్వానాం శ్రేష్టౌ సర్వధనుష్మతాం రక్షాకులనిహాంతారౌ త్రాయేతాం నో రఘుత్తమౌ.
సురూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ ససినౌ దాంతౌ బ్రహ్మచారిణౌ లక్ష్మణౌ తానాం సర్వధనుష్మతాన్ తారౌ తం రఘుత్తమౌ అస్తదశ విశుశ్రూషా అక్షయాస సంగినౌ నాయమో లక్ష్మణ సదైవ గచ్చతం.
అత్తస్థజా ధనుషా విశుశ్రుజౌ అక్షయాసుగా వేషం సంగినౌ లక్షణాయమో రామలక్ష్మణౌ అగ్రపది సదైవ గచ్చతాం.
సన్నద్ధ కవచీ ఖడ్గీ చాపబాణధరో ఇవ గచ్చన్మనోరథ నశ్చ రామ పాతు సలక్ష్మణ. రామో దాశరథిశూరో లక్ష్మణానుచరో బలి కాకుత్స్థ పురుష పూర్ణ కౌశల్యో వేదాంత వేద్యో యజ్ఞేశ పురాణ పురుషోత్తమః జానకీవల్లభ శ్రీమాన్ అప్రమేయ పరాక్రమ ఇత్యేతాని జపన్ నిత్యం మద్భక్త శ్రద్ధయాన్వితః అశ్వమేధాదికం పుణ్యం సంప్రాప్నోతి న సంశయః.
రఘుత్తమః.
రామం దుర్వాదలశ్యామం పద్మాక్షం పీతవాససం స్తువంతి నామ విద్ధైవై న తే సంసారిణో నరః. రామం లక్ష్మణపూర్వజం రఘువరం సీతాపతిం సుందరం కాకుస్థం కరుణార్ణవం గుణనిధిం విప్రప్రియం ధార్మికం రాజేంద్రం సత్యసంధం దశరథతనయం శ్యామలం శాంతమూర్తిం వందే లోకాభిరామం రఘుకులతిలకం రాఘవం రావణారిం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ నరకర్కశ రామ రామ శ్రీరామ రామ శరణం భవ రామ రామ శ్రీరామచంద్ర చరణం మనసా స్మరామి శ్రీరామచంద్ర చరణం వచసా గృణామి శ్రీరామచంద్ర చరణం శిరసా నమామి శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. మాతా రామో మత్పితా రామచంద్రః స్వామీ రామో మత్సఖా రామచంద్రః సర్వస్వం మే రామచంద్రో దయాళుః నాణ్యం న జానే నైవ జానే న జానే. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే
రఘునందనం.
లోకాభిరామం రాజీవనేత్రం రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శరణం ప్రపద్యే.
రఘునందనం శ్రీరామదూతం శరణం
మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం.
ఆపదామపహర్తారం
దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భర్జనం బహుబీజానాం మర్జనం సుఖసంపదాం సజ్జనం యమదూతానాం రామ రామేతి గర్జనం. రామో రాజమణిः సదా విజయతే రామం రమేశం భజే. రామేణాభిహుతా నిశాచరచమూ రామాయ తస్మై నమః. రామాన్నాస్తి పరాయణం పరతరం రామస్య దాసోऽస్మ్యహం. రామే చిత్తాలయः సదా భవతు మే భో రామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది శ్రీమదకౌశికమునివిరచితం శ్రీరామరక్షాస్తోత్రం సంపూర్ణం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
భాగ్యవంతులు అండి మేము, భాగ్యవంతులం. ఎందుకో తెలుసా? అయోధ్యలో ఉన్నాం. రాముల వారు దర్బార్ ఇది, ఆయన పరిపాలన చేసే స్థలం. ఇక్కడ కూర్చుని ఆయన పిలిచి ఇక్కడ చదువుకుంటా అండి బయట అంటే కాదు, లోపల కూర్చుని చదువుకోమన్నాడు. అది రాముడి దయ మా మీద ఉందంటానికి ఇంతకంటే అదృష్టం, ఇంతకంటే నిదర్శనం ఉందండి. సుదర్శనధారి అయిన రాముడు మాకు దర్శనం ఇచ్చి నిదర్శనం చూపించాడు. ఎప్పుడు ఇలా చల్లగా చూస్తూ ఉండమని మాకు ఇంకెవరో తెలియదు, నువ్వు తప్ప. రామా పరన్నాస్తి, రామా పరంధామ, అయోధ్యకి రప్పించావు, అందరిని ఇలాగే రప్పించి అందరి హృదయాల్లోనూ నువ్వే విరాజమానంలో ఉన్నావని గుర్తించేలా చేయి తండ్రి. రామ సీతారామచంద్రమూర్తి భగవాన్కి
జై.